దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం తీవ్రత ఏ మాత్రం తగ్గడం లేదు. వరుసగా 15వ రోజు కూడా air quality index very pure కేటగిరీలోనే నమోదైంది. ఢిల్లీలో AQI సగటున 336 పాయింట్లుగా రికార్డ్ అయింది. నవంబర్ నెలలో దాదాపు ప్రతిరోజు గాలి నాణ్యత ప్రమాదకర స్థాయిలోనే కొనసాగింది. ఢిల్లీని ఆనుకుని ఉన్న NCR నగరాల్లో కూడా ఇదే పరిస్థితి. అయితే ఢిల్లీతో పాటు ఉత్తరాది రాష్ట్రాలను సైతం ఈ కాలుష్యం ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ప్రజెంట్ సిచ్యువేషన్ ని మనం చూడొచ్చు. 4 బాక్సుల్లో మీకు చూపిస్తూ ఉన్నాం. రోజు రోజుకు పెరుగుతున్న కాలుష్యం ప్రమాదకర స్థాయికి చేరుతూ ఉండడం ఆందోళన కలిగిస్తూ ఉంది. ఊపిరి ఆడకుండా చేసే పొగతో పిల్లలు, వృద్ధులు శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అక్షరధామ్ ఢిల్లీలో సిచ్యువేషన్ ఎలా ఉందో ఇండియా గేట్ దగ్గర కూడా సేమ్ సిచ్యువేషన్ మనకు కనిపిస్తూ ఉంది. ఇక ముంబై అలాగే జైపూర్ లో కూడా పరిస్థితులు అలాగే కనిపిస్తూ ఉన్నాయి. పంటను కాల్చివేయడంతో వచ్చే పొగ ఢిల్లీపై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. ఈ కాలుష్యం సమస్యను తగ్గించడానికి కొన్ని చోట్ల పాఠశాలలకు సెలవులు ఇచ్చారు. ముఖ్యంగా దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం ప్రమాద కంటికలు మోగిస్తోంది. ప్రభుత్వ ఉద్యోగులు 50% ఇంటి నుండే పనిచేయాలని ఢిల్లీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అటు ముంబై, బెంగళూరు, చెన్నై వంటి ప్రధాన నగరాల్లో వాయు కాలుష్య సమస్య మరింత తీవ్రంగా ఉంది.